K plus News Network.
వక్స్ చట్టం రక్షణకు జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం. వక్స్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధం సమావేశంలో వక్తల తీర్మానం. భారతదేశంలో లక్షలాది కోట్ల రూపాయల సంపదను కాపాడే లక్ష్యంగా కడప జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీని త్వరలో ఏర్పాటు చేయాలని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏకగ్రీవంగా తీర్మానించాయి. అలాగే కేంద్ర రాష్ట్రాల ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ స్థాయిలో ఉద్యమం ప్రారంభించాలని నిర్ణయించాయి. కడప నగరంలోని రహమతీయ ఫంక్షన్ హాల్లో ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో జరిగిన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలకు రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానించారు. వక్స్ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు ఏకంగా నలభై సవరణలు తీసుకురావడం చాలా దుర్మార్గమని ఇండియా విపక్ష కూటమి సభ్యులు తీవ్రంగా అభ్యంతరం చెప్పడంతో బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పగించారన్నారు. భారీ స్థాయిలో ఆందోళనలు చేపట్టి కంకీర్ల ప్రభుత్వానికి గుణపాఠం చెబుతామన్నారు. మైనారిటీ అభివృద్ధికి దేశంలో మూడో స్థానంలో సంపద కలిగిన బోర్డులను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తే తలవంచబోమని హెచ్చరించారు. కార్యక్రమంలో పీస్ ఇంటర్నేషనల్ విద్యా సంస్థల స్థాపకులు, కడప పార్లమెంటరీ ఇన్ఛార్జ్ సయ్యద్ గౌస్పీర్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అమీర్ బాబు గారు, జేఏసీ కన్వీనర్ బాబుభాయ్, సంఘ సేవకులు సలావుద్దీన్, ఆర్సీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు రవిశంకర్ రెడ్డి, కాంగ్రెస్ కమిటీ మైనారిటీ ఉపాధ్యక్షులు మహమ్మద్ అలీ ఖాన్, ప్రజాసంఘ నాయకులు దస్తగిరి, జాకీర్ మౌలానా, హమీద్, బాదుల్లా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Syed Gouspir, Congress party parliamentary incharge, Kadapa నుంచి మాట్లాడుతున్నాను. అందరికీ శుభోదయం, అస్సలాము అలైకుం. ఈరోజు ఇక్కడ మా బిగ్ బ్రదర్ మక్బూల్ బాషా ఆప్కే ఆవాజ్ ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ జరగడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే సౌతి తల్లి ప్రేమ చూపిస్తుందో దాని నిజానిజాలు ఏంటనేది డిస్కషన్ చేసి, ఇది కేవలము ముస్లిం సమాజానికి ఆర్థికంగా వెనుక చేసి వాళ్లకు ఏ విధంగా ఎటువంటి ఆసరా లేకుండా ఏదైతే పెద్ద ఆసరా ఉందో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులను వాళ్ళ నుంచి కాజేసి దేశ పెద్ద బడాబాబులు ఎవరైతే ఉండారో, మోడీ గారితో కలిసి పనిచేస్తున్నారో అంబానీ, అదానీ వీళ్ళ చేతుల్లో పెట్టాలనే ఉద్దేశంగానే ఈ ఒకే బిల్లులో నలభై సవరణలు చేయడం జరిగింది. ఎంత హేళనగా ఉందంటే ఈ బిల్లు ఎవరైనా చదివితే, ఈ సవరణలు ఎవరైనా చదివితే చాలా హాస్యాస్పదం. ఎట్లంటే ఉదాహరణకు కలెక్టర్ గారి చేతిలో ఏంటంటే మొత్తం అధికారాలు ఇవ్వడం వక్ఫ్ బోర్డు గురించి. కలెక్టర్ గారు ఏ ఏదైతే మనం చూసినట్లయితే మొత్తం దేశం అంతటా వీళ్ళు రాజకీయ ఒత్తిడికి లోనై తప్పులు చేసి కటకల కటకటాలనికి వెళ్తున్నారు. మనం చూస్తున్నాం, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలాసార్లు ఈ విధంగా జరిగింది. అటువంటి కలెక్టర్ గారికి ఈ నలభై సవరణలో ఒక సవరణ పూర్తి అధికారాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ముస్లిమేతరులకు స్నానం స్థానం కల్పించడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే వీటిలో ఏదైతే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో అది గవర్నమెంటు ఎప్పుడైనా ఏ ఎటువంటి ప్రూఫ్ ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా లాక్కునే విధంగా తయారు చేయడం జరిగింది. ఇంకో విధంగా చూసినట్టయితే వక్ఫ్ బోర్డు తన ఆస్తి ఎవరైనా ఆక్యుపై చేస్తే వాళ్ళని అడిగి, అయ్యా ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి, ఇది ముస్లిం సమాజము ఆర్థికంగా అభివృద్ధి కోసం, విద్యాపరంగా అభివృద్ధి కోసం చేయాలని నిర్ణయించిన ఆస్తి అయ్యా ఇవ్వండి అని అడిగే హక్కు కూడా కోల్పోవడం జరుగుతుంది ఈ నలభై సవరణలో. ఆ విధంగా చూసినట్టయితే ఒక్కొక్క సవరణ కేవలం ఇది ఈ ఏదైతే స్ట్రాంగ్ ఏదైతే చట్టం ఉందో ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించి కాంగ్రెస్ హయాంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏదైతే మంచి హక్కులు, ఒక స్ట్రాంగ్ హక్కులు ఇవ్వడం జరిగిందో వక్ఫ్ బోర్డుకు, అవన్నీ తీసుకొని డమ్మీ వక్ఫ్ బోర్డు నిర్వహించి మొత్తం అధికారము కేంద్ర కేంద్ర ప్రభుత్వము కలెక్టర్ల ద్వారా తీసుకోవాలని చూస్తుంది. ఇక్కడ ఒక రకంగా చూసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు అధికారాలు పూర్తిగా కోల్పోవడం జరుగుతుందని మనమందరం తెలుసుకోవాలి. ఇటువంటి ఈ చట్టాలను ఏ విధంగా ఈ టీడీపీ గవర్నమెంటు, ఈ కూటమి ప్రభుత్వము ఆమోదించిందో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మనమందరము ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, జనాలు ఆంధ్ర రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రజలు అందరూ చెప్పుకుంటూ ఉంటారు ఏమని, మహామేధావి చంద్రబాబు నాయుడు గారు కానీ. అటువంటి మేధావి గారు ఈ విధంగా పప్పులో కాలేయడం ఏందనేది నాకు అర్థం కాలే. ఇది కూడా ఈయనకు ఒక ఒక పర్సెంట్ అయినా ముస్లిం సమాజం మీద గౌరవం కానీ అభిమానం కానీ ఉంటే ఒక్క పర్సెంట్, కేవలం ఒక శాతం ఇటువంటి ఈ బిల్లును ఆమోదం తెలిపేవారు కాదని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంకో విషయం గమనించండి, ఈరోజు ఈ ముస్లిం ఆస్తుల మీద వీళ్ళు పడి అంబానీ ఆదాలకు ఇచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం నిర్ణయించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలని చూస్తుంది. రేపు దేవాదాయ శాఖ మీద పడుతుంది, మన్నాడు క్రైస్తవ ఆస్తుల మీద పడుతుంది. ఈ విధంగా వీళ్ళు ఏంటంటే మొత్తం దేశాన్ని మనం చూస్తున్నాం, ప్రైవేటీకరణ చే పేరుతో అంత ఆస్తులను మొత్తం రైల్వే డిపార్ట్మెంట్ కానించి, ఓడరేవులు కానించి, ఎయిర్పోర్ట్లు కానీ మొత్తం బడాబాబుల చేతిలో పెడుతూ వచ్చింది. ఇంకా అవన్నీ దాదాపు అయిపోయి వచ్చినాయి. ఇంకా కొన్ని ఉంటే అవి కూడా చేద్దాం. ఇంకా మిగిలింది ఈ ఆధ్యాత్మికంకు సంబంధించిన ఈ వక్ఫ్ బోర్డు, దేవాదాయ, ఈ చర్చలకు సంబంధించిన ఈ ఆస్తులు, వీటిని కూడా అప్పగించాలనే ఉద్దేశంతో మొదటి స్టెప్ వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద పడింది. రేపు ఖచ్చితంగా దేవాదాయ శాఖ మీద, మర్నాడు క్రిస్టియన్ ప్రాపర్టీస్ మీద ఖచ్చితంగా పడుతుందనే ఉద్దేశ ఉద్దేశంతో వాళ్ళు ఉండారు. ఇది ఖచ్చితంగా మనమందరము గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే ఈ సందర్భంలో ఈ ఎన్డీఏ గవర్నమెంట్కు, ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరు సవరణలు చేయొద్దండి. ఏదైతే సవరణలు చేయాలో అవి చేసేసి ఉన్నారో అవి స్ట్రాంగ్గా ఉన్నాయి. అవి ఆ సవరణలను అమల్లో తెచ్చేదానికి మీరు ప్రయత్నించండి. ఏదైతే కబ్జాదారుల చేతుల్లో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో తిరిగి వక్ఫ్ బోర్డుకి అందే విధంగా, ఏదైతే ఆస్తులు వృధాగా పడి ఉన్నాయో వక్ఫ్ బోర్డు వాటిని కొంచెం బడ్జెట్ అలొకేట్ చేసి వాటిని అభివృద్ధి చేసి ఈ వక్ఫ్ బోర్డుకు వచ్చే సంపద కేవలం ముస్లింలకు వృత్తిపరంగా, విద్యపరంగా మరియు మసీదులు, ఖబరస్థానాలకు డెవలప్మెంట్ పరంగా మీరు ఉపయోగిస్తే మీరు ప్రత్యేకంగా ఇంకేం చేయాల్సిన అవసరం లేదు ముస్లిం సమాజానికి. మీరు ఈ విధంగా ఉపయోగిస్తే ఖచ్చితంగా వెనుకబడిన సచార్ కమిటీ ప్రకారం ఎస్సీ ఎస్టీల కంటే వెనుకబడిన ముస్లిం సమాజం ఖచ్చితంగా ముందుకెళ్తుంది. ఒక ముస్లిం సమాజం ముందుకెళ్తుందంటే భారతదేశ